On the medication, depends on the depending on medication, you have to prepare your body like a weapon.
హ్మ్. అదే.
ఒక టూల్లా చేసుకోండి, మీ బాడీని ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోండి.
హుహు. హ్మ్.
వస్తాయి మనకు కూడా, అందరికి వస్తాయి, ప్రాక్టీషనర్స్ కూడా వస్తాయి, కానీ వచ్చి వెళ్ళిపోతాయి అంతే.
అవును.
అందరిలాగా హాస్పిటలైజేషన్ ఉండదు. ఇప్పుడు కరోనానే వచ్చింది, నేనైతే మాస్క్ కూడా వాళ్ళ ఇంట్లో అందరికి వచ్చినా కూడా మాస్క్ వాళ్ళ నేను అసలు మాస్క్ కూడా వాళ్ళ నా మీద నాకు నాకు అంత నమ్మకం.
ఓకే. ఓకే.
మాట్లాడితే జలనెత్తి చేసేసేదాన్ని పడుకునేటప్పుడు, ఒక క్రియ ఉంటుంది అనమాట.
ఓకే. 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 అచ్చచ్చచ్చ!
టెస్ట్ కూడా చేయించుకోవాలి, ఎందుకంటే గ్యారంటీ పాజిటివ్ వస్తుంది, వాళ్ళందరికీ ఉంది కదా, నాకు క్యారియర్ అవుతాను కదా ఖచ్చితంగా.
ఆ! ఓకే.
కాబట్టి నేనేం చేసేదాన్ని, జలనెత్తి చేసేదాన్ని, ఆవిరి పట్టేదాన్ని అంతే.
హ్మ్. Okay.
నాకు అసలు జ్వరం కూడా రాలా, త్రోట్ పెయిన్ అనిపించేది అప్పుడప్పుడు, అనిపించినప్పుడల్లా గార్గిలింగ్ చేసేసేదాన్ని అంతే.
Okay. ఓకే. ఓకే. <chuckles> Nice. So, యోగాలో ధ్యానం ఇంపార్టెన్స్ ఏంటి?
ధ్యానం అనేదండి నిజంగా నెక్స్ట్ లెవెల్. అంటే యోగాలో అష్టాంగ యోగా అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి.
హ్మ్. హ్మ్.
ఆసనం ద్వారా బాడీ.